జై శ్రీరామ్. ఈరోజు మీకు నేను ఒక చిన్న కథ చెప్తామనుకుంటున్నానండి. అదేంటంటే, సరైన టైంలో మనం సరియైన నిర్ణయాలు తీసుకోకపోవడము, మన నిర్ణయాలు మనం వ్యక్తిగతంగా ప్రాధాన్యత ఇవ్వకపోవడం వలన ఎదుర్కొనేటువంటి సమస్యలు ఎట్లా ఉంటాయి అనేది ఈరోజు కథలో తెలుసుకుందాం. అయితే ఒక ఊరిలో విపరీతమైన నీటి ఎద్దడి ఉంటుంది. ఈ నీటి ఎద్దడిని నివారించుకోవడానికి ఒక అతను అనుకుంటాడు, తను బావి తవ్వుకుంటే అయిపోతుంది కదా, నీటి ఎద్దడిని నివారించగలుగుతాం అనుకుంటాడు అనమాట. అతను బావి తవ్వడం ప్రారంభిస్తాడు. ఒక 15 అడుగుల వరకు నీటిని బావిని తవ్వుతాడు. కానీ నీటి జాడ ఎక్కడా కనిపించదు. కనిపించకపో అతను అయ్యో ఇంకా నీరు పడలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అతని స్నేహితుడు ఒకటి దారెమ్మట వెళ్తూ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. బావి తవ్వుతున్నాను, 15 అడుగుల వరకు తవ్వాను కానీ నీటి జాడ కనిపించలేదు అంటాడు. అయ్యో ఇక్కడ తవ్వుతున్నావా, నీకు మంచి ప్లేస్ చూపిస్తాను, నీరు తొందరగా పడే ప్లేస్, అక్కడికి వచ్చి తవ్వు అంటాడు. వెంటనే ఈయన తను తవ్వుతున్న ప్లేస్ని ఆపేసి ఇంకొక చోటుకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ తవ్వడం ప్రారంభిస్తాడు. కానీ అక్కడ ఒక 35 అడుగులు తవ్వుతాడు. కానీ రాళ్ళు తప్పితే ఏమాత్రం నీరు కనిపించదనమాట. అతను ఎంతో బాధతోటి కూర్చొని ఉంటాడనమాట. ఇంతలో ఇంకొక అతను దారి వెంబడి వెళ్తూ ఏం చేస్తున్నావంటే బావి తవ్వడానికి ఏది తవ్వుతున్నానంటే, అయ్యో ఈ ప్లేస్లో తవ్వుతున్నావా, ఇక్కడ నీరు ఎంత మాత్రము పడదు, ఇంకొక చోట నీకు చూపిస్తాందా, అక్కడ నువ్వు తవ్విన వెంటనే నీరు పడుతుంది అని చెప్తాడనమాట. అతను సరే అని చెప్పి ఇతని మాటను కూడా నమ్మి అక్కడికి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 50 అడుగుల లోతు వరకు కూడా తవ్వుతాడు. కానీ ఎంత మాత్రం నీటి జాడ కనిపించదనమాట. అతని చెమట తప్పితే నీరు అనేది కనిపించదు. చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అతని స్నేహితుడు ఒక ఆయన వచ్చి ఏం చేస్తున్నావు అంటే, ఇట్లా నీరు నేను ఇప్పుడు 15 అడుగులు, 35 అడుగులు, ఈ విధంగా 50 అడుగులు ఈ విధంగా తవ్వుతూ వచ్చాను. ఇన్ని అడుగులు నేను తవ్వాను కానీ నాకు నీటి జాడ కనిపించలేదు అంటాడనమాట. అప్పుడు అతను ఏమంటాడంటే, నువ్వు ఇన్ని ఒక్కొక్క చోట ఇన్నిన్ని అడుగులు నీ తవ్వుతూ వచ్చావు కదా, నువ్వు తప్పు పని చేసావు. ఇన్ని అడుగులు ఒకటే చోట కనుక నువ్వు తవ్వినట్టయితే ఈ పాటికి ఎప్పుడో నీకు నీళ్లు పడేవి అని చెప్పి అంటాడనమాట. ఇది విన్న అతనికి జ్ఞానోదయం అవుతుంది. అవును కదా, నన్ను నేను ఎందుకు నమ్ముకోలేదు, ప్రతి వాళ్ళు చెప్పేటటువంటి మాట విని ఇక్కడ కాదు అక్కడ, ఇక్కడ కాదు అక్కడ, ఇక్కడ కాదు అక్కడ అనుకుంటూ ఎందుకు పలు పలు విధాలుగా వెళ్ళాను అని చెప్పి చాలా బాధపడతానమాట. మిత్రులారా, ఒకటి తెలుసుకోండి, ఎప్పుడు మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు మనం గట్టిగా తీసుకోవాలి. వాటిని అది కష్టమైన, సుఖమైన, న్యాయమైన, ధర్మమైన మనం దాన్ని చేయగలుగుతామా చేయలేకపోతామా అనేది మన యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం తీసుకున్న నిర్ణయాలను మనము చేయాలి. ఇంతలో ఎవరు డిస్టర్బ్ చేసినా కూడా మన నిర్ణయాన్ని మార్చుకోకూడదు. అప్పుడు మాత్రమే మనము సఫలీకృతులం అవుతాం.